నమస్కారం, Singamtv కి స్వాగతం. వీడియో వినబోయే ముందు మీ అందరికీ బాగా పరిచయమైనటువంటి ఓ గొంతుకను, అదే ఓ వీడియోను వినిపిస్తాను, ఒక్కసారి వినండి.
నేను ఒకటే ఈ యొక్క రాజాం సభలో ఒక సవాలు విసురుతున్నా jaganmohanreddyకి, వైసీపీకి. jaganmohanreddy, నీకు వచ్చేది కూలీ జనం.
విన్నారా? వైసీపీకి jaganmohanreddyకి నేను ఇదే మాట చెప్తున్నా, నీకు వచ్చేటువంటిది కూలీ జనం, నాకు వచ్చేటువంటిది మరి కుల జనమేమో తెలియదు. 75 ఏళ్లకు దగ్గర పడుతున్నాడు కదా, ఏం మాట్లాడవచ్చో ఏం మాట్లాడకూడదో అనే ఇంగిత జ్ఞానం ఉండద్దండి. ఓట్లు వేయడానికి లేదా నాయకుల మీద అభిమానంతో వాళ్ళు పెట్టేటువంటి బహిరంగ సభలకు వచ్చేటువంటి జనాన్ని ఉద్దేశించి ఇలా మాట్లాడడం, వాళ్ళని అవమానిస్తూ హేళన చేస్తూ మాట్లాడడం అనేటువంటిది ఈ 40 years industry పెద్ద మనిషికి తెలియదండి. తెలిసినా అది దమ్ము పొగురు అనుకోవాలా, లేకపోతే మరేమనుకోవాలి? ఇంతకు ముందు కూడా ఇలాగా దళితుల్లో పుట్టాలని ఎవరినైనా అనుకుంటారా, దళితుల్లో పుట్టాలని ఎవరైనా అనుకుంటారా అని అంటూ ఓ కారు కూత కూశాడు. అంటే వయసుతో పాటు బుద్ధి వస్తుందని మనం అంచనా వేస్తుంటాం. ఇంతే కూడా కాదు, ఆ మధ్య అనంతపురం జిల్లా singanamala శాసనసభ స్థానానికి జరిగేటువంటి ఎన్నికల్లో వైసీపీ తరఫున పోటీ చేసేందుకు గాను ఆంజనేయులు అనేటువంటి ఒక అభ్యర్థిని ఆ పార్టీ అధ్యక్షుడు jaganmohanreddy ఎంపిక చేస్తే, టిప్పర్ డ్రైవర్కి సీట్లు ఇస్తారా, రేపు కనుక ఆయన గెలిచేట్లయితే ఇంకా నిశాని సంతకాలు పెట్టుకోవాల్సిందే, ఏలు ముద్రలు వేసుకోవాల్సిందే అని అంటూ పిచ్చి మాటలన్నీ మాట్లాడాడండి. అంటే వయసు అయిపోతున్న కొద్దీ ఏమైనా బుర్ర చెడిపోతుందా? ఎందుకంటే ఆ మరుసటి రోజునే jaganmohanreddy అక్కడికే వచ్చి singanamala మరో చోట మాట్లాడుతూ singanamala నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ఆంజనేయులు విద్యాధికుడని, అతను చంద్రబాబు కన్నా ఎక్కువ చదువుకున్నాడు. అంటే చంద్రబాబు ఎంఏ ఎకనామిక్స్ చదువుకున్నాడు, ఆయన ఎవరు singanamala అభ్యర్థి ఉన్నాడు కదా వైసీపీ అభ్యర్థి, ఆయన ఎంఏతో పాటు ఎంఏ బీఈడి కూడా చదువుకున్నాడు. అయితే ఉదర పోషణార్థం ఉద్యోగం రాకపోవడంతో ఆ టిప్పర్ ఉద్యోగం చేస్తూ ఉన్నాడు. అంత మాత్రం చేతే చదివిన చదువు, అలవరుచుకున్న సంస్కారము పోతాయా మనుషుల దగ్గర? పోవు కదా. ఆ సంస్కారం కనుక ఈయనకు ఉన్నట్లయితే, ఎవరు ఈ Telugu Desam party 40 years industry chandrababunaidu గారు కనుక ఉన్నట్లయితే ఇలా మాట్లాడేటువంటి పరిస్థితి రాదు. ఇప్పుడు ఎన్నికల్లో పోటీ చేసేటప్పుడు వాళ్ళ వాళ్ళ ప్రతిపాదనలు, వాళ్ళు అంటే అధికారంలోకి వస్తే ఏం చేస్తారు, ప్రజలకు ఏ విధమైనటువంటి మేళ్లు చేస్తారు అనేటువంటిది చెప్పడం చాలా సరైనటువంటిది, ఆమోదయోగ్యమైనటువంటి ప్రతిపాదన. అటు jaganmohanreddy చెప్పచ్చు, ఇటు చంద్రబాబు ఇత్యాదులందరూ కూడా. ఎందుకంటే ఇటు పక్కన ఒకడే చంద్రబాబు, మన jaganmohanreddy, ఇటు పక్కన అయితే చాలామందిని చెప్పాలి, చంద్రబాబుని చెప్పాలి, భారతీయ జనతా పార్టీని చెప్పాలి, అంటే వాళ్ళ వదిన గారైనటువంటి లేదా మరదలు గారైనటువంటి purandareswariని చెప్పాలి, ఆ తర్వాత lokesh బాబుని చెప్పాలి, ఆ తర్వాత మళ్ళీ Pawankalyan అనేటువంటి వ్యక్తిని చెప్పాలి, ఇలా చాలామందిని చెప్పాలి కదా. సో మాట్లాడేటప్పుడు కొంచెం ఇంగితంతో కనుక మాట్లాడితే ఎవరికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. లేకపోయేట్లయితే పరిస్థితులు చాలా కటువుగా దరిద్రంగా ఉండేటువంటి అవకాశం ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చేట్లయితే దీని మీద కామెంట్ చేయండి, అలాగే దీన్ని నలుగురితో షేర్ చేయండి. Singamtv కి ఇచ్చేసి అక్కడ సబ్స్క్రైబర్స్గా చేరండి. నమస్కారం.